ఎంతో కష్టం, ఎంతో నష్టం, ఈ వాన సృష్టించిన ఈ విధ్వంసం, దైవ చిత్తం, ఈ ప్రకృతి కోపం. మనుషులపై తిరగబడితే ఎంతటి ఘోరం. అంతా జలమయం, ఎటు చూసినా అయోమయం, ఆకలి కేకలతో అలమటిస్తున్న జనం. అంతా జలమయం, ఎటు చూసినా అయోమయం, ఆకలి కేకలతో అలమటిస్తున్న జనం. మనుషులు చేసే తప్పు, ప్రకృతి వలన ముప్పు. ఎంతో కష్టం, ఎంతో నష్టం, ఈ వాన సృష్టించిన ఈ విధ్వంసం, దైవ చిత్తం, ఈ ప్రకృతి కోపం. మనుషులపై తిరగబడితే ఎంతటి ఘోరం. ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు, ప్రజల కష్టాలు తీర్చే వారెవరున్నారు? ప్రళయాలు ఆపలేరు, ప్రాణం విలువ కట్టలేరు. ఎంతమంది ఉన్నా అధికారులైన వారు. ప్రకృతి విపత్తులు, మనుషుల బ్రతుకులు రోడ్డున పడుతున్నాయి. ఎంతో కష్టం, ఎంతో నష్టం, ఈ వాన సృష్టించిన ఈ విధ్వంసం, దైవ చిత్తం, ఈ ప్రకృతి కోపం. మనుషులపై తిరగబడితే ఎంతటి ఘోరం. దేవుని ఆయుధమే ఈ ప్రకృతి, కన్నెర్ర చేస్తే ఏమిటి మనిషి పరిస్థితి? భయపడుతూ బ్రతుకుతున్న భాగ్యుల దీన స్థితి. మరలా రావద్దు ఇలాంటి పరిస్థితి. ప్రకృతి వైపరీత్యాలు భయపడుతూ మనుషులు దినదినపు గండాలు. ఎంతో కష్టం, ఎంతో నష్టం, ఈ వాన సృష్టించిన ఈ విధ్వంసం, దైవ చిత్తం, ఈ ప్రకృతి కోపం. మనుషులపై తిరగబడితే ఎంతటి ఘోరం.
అంతా జలమయం, ఎటు చూసినా అయోమయం. ఆకలి కేకలతో అలమటిస్తున్న జనం, అంతా జలమయం, ఎటు చూసినా అయోమయం. ఆకలి కేకలతో అలమటిస్తున్న జనం. మనుషులు చేసే తప్పు, ప్రకృతి వలన ముప్పు, ఎంతో కష్టం, ఎంతో నష్టం. ఈ వాన సృష్టించిన ఈ విధ్వంసం, దైవ చిత్తం, ఈ ప్రకృతి కోపం. మనుషులపై తిరగబడితే ఎంతటి ఘోరం.